దానియేలు 5వ అధ్యాయము 23వ వచనం. ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణువారును నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధముగా దేవుని ఆలయ సంబంధముకు ఉపకరణములలో అంటే పాత్రలలో ద్రాక్షారసం పోసి తాగవలనని వాటిని తెచ్చించుకొని వాటితో త్రాగుచు చూడనైనను విననైనను గ్రహింపనైనను చేతగాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడిన దేవతలను స్తుతించిరి గాని నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నావో ఆయనను నీవు ఘనపరచలేదు.
గ్రహింపనైన చేతగాని ఇత్తడి రాయి చేయబడిన దేవతలను నీ ప్రాణమును నీ సకల మార్గము ఏ ఆయనను నీవు ఘనపరచలేదు. కావున
హల్లెలూయా, ప్రైజ్ the lord. కుమారుడు ఏం చేశాడంట? తండ్రికి కలిగింది చూస్తూనే ఉన్నాడు. అది గ్రహించగా చివరికి ఆలయంలో పాత్రలు తీసుకొచ్చారండి. ఆలయంలో పాత్రలు తీసుకొచ్చి దానితో ఏం చేశారు? సారాయి పోసుకొని, బ్రాందీలు బోందీలు ఉంటాయి కదా, అవి పోసుకుని తాగి, ఏ పాత్రలో? తన కొనుక్కున్న పాత్రలు కాదు, ఆలయంలో పాత్రలు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆ పాత్రలతో ఇటువంటి పని చేసి చివరికి ఏం చేశారు? ఇంకా ఏం చేశారండి? బంగారం, ఇత్తడి, ఇనుము, కర్రలతో చేసినటువంటి విగ్రహాలను స్తుతిస్తూ వచ్చారండి. ప్రాణము నీ సకల మార్గంలో ఏ దేవుని చేతిలో ఉన్నావో ఆ దేవుణ్ణి మర్చిపోయి ఆ దేవుణ్ణి ఘనపరచలా. అట్లాగే ప్రియులారా, మనం కూడా జీవముగల దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి వదిలిపెట్టి దేన్నో దేన్నో పూజిస్తే దేవునికి రావాల్సిన స్తుతియాగము తక్కిన వాటికి అర్పిస్తే చివరికి ఏం జరిగిందో ఇక్కడ చూద్దాం. ఇక్కడ దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దానియేలు 5వ అధ్యాయము 24, 27 నేనే చదువుతాను, ఎవరు చదవద్దు.
కావున ఆయన ఎదుట నుండి ఈ అరచేయి వచ్చి, ఏ అరచేయి? దేవుని అరచేయి. అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసాను. దేవుని అరచేయే వ్రాత రాసిందంట. ఏమని వ్రాసిన శాసనం ఏదనగా, మేనే మేనే టికెల్ ఉఫార్సిన్. మూటికి మూడు అర్థాలు ఉన్నాయి, చెప్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. వాక్యభావం ఏమనగా, మీనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూసి దాన్ని ముగించెను. అయిపోయింది ఆడి పని. దేవుని కోపం వస్తే అంతే. ఎంత గొప్ప స్థితిలో ఉన్నా, నువ్వెంత గొప్పవాడివైనా, ఎంత గొప్ప ధనం ఉన్నా, ఎంత శౌర్యము, ఎంత అధికారము ఉన్నా, దేవుని యందు గర్విస్తే, దేవునికి స్తుతులు అందించకపోతే ఏమవుద్ది? ఆడి అధికారము పోద్ది, ఆడి అంతస్తు పోద్ది, ఆడు చేసే పని పోద్ది, మొత్తం పోద్ది. అదే ఇక్కడ అంటున్నాడు. ఇక్కడ మీనే అనగా దేవుడు నీ ప్రభుత్వం విషయంలో లెక్క చూసి దాన్ని ముగించారు. అయిపోయింది, ముగించే అతని యొక్క రాజరికం పోయినట్టేగా. తర్వాత టికెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో ఉంచగా నీవు తక్కువగా కనపడితివి. ఆయన తోస్తాడు దేవుడు. దేవుని యందు ఎంత గొప్పగా ఉన్నాడు, దేవునికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాడో, రాజులు కానీ, మంత్రులు కానీ, ఎవరన్నా కానీ, సామాన్యులు కానీ, ఎవరైనా సరే ఇతని జీవితంలో దేవునికి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు అన్న విషయం దేవుడు త్రాసులో చూస్తాడు. కొలబద్దలు ఉంటాయి ఆయన దగ్గర. ఈ నెబుకద్నెజరు కుమారుణ్ణి రాజులో తుయిగా ఏమైంది? ఏమైంది? తక్కువగా ఉన్నాడంట. వీడి దగ్గర దేవుని యొక్క ఉనికి లేదు వీడి దగ్గర. తర్వాత మూడవది ఫెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి తీయబడి మాదీయులకును పారసీయులకును ఇయ్యబడెను. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. అర్థమైందండి? ఆడ రాజరికము పోయింది, ఆడ అధికారము పోయింది, మొత్తం పోయింది. వాడి తర్వాత చనిపోతాడు వాడు.
చనిపోయిన తర్వాత మాదీయులకు పారసీకులకు దేవుడు ఆ రాజ్యాన్ని అప్పచెప్తాడు. ఆ రాజులకే కాదు ప్రియులారా, మానవులందరికీ కూడా ఎవరో దేవునికి మొట్టమొదటి స్థానం ఇయ్యలేదు, దేవునికి మొట్టమొదటి స్థానం ఇచ్చి దేవుని యందు ఎక్కువగా విధేయించి విధేయత కలిగి ఆయన స్తుతించలేదో, ఆయన మహింపరచలేదో, ఆయన ఘనపరచలేదో, మరి వాళ్ళకున్న స్థితి కోల్పోతారు. వాళ్ళు గొప్ప స్థితిలో ఉన్నా, గొప్ప పదవుల్లో ఉన్నా, గొప్ప అధికారంలో ఉన్నా, గొప్ప ధనవంతులై ఉన్నా దేవుణ్ణి మహింపరచడం చేత కాలేదనుకోండి, మరి భూలోకంలో వాడు ఉండటానికి కూడా చేత కాదు, ఉండటానికి కూడా అర్హుడు కాదు. ఇవన్నీ కూడా ఉదాహరణలన్నీ కూడా బైబిల్లో అంతకుముందు జరిగినాయి. ఇప్పుడు కూడా అదే విధంగా జరగకుండా చూసుకోవటానికి మనల్ని ఈ ఉదాహరణ మనకు ఖచ్చితంగా మనకు కావాలి ప్రియులారా. లేకపోతే దేవుని మార్గం ఏందో మనకు తెలియదు కదా.